ద్వారంపూడి, నీ ఓటమి ఖాయమైంది. నీ అంతు చూడడం ఖాయం. నువ్వు నిన్న జరిగిన కాకినాడ రూరల్ మరియు పెద్దాపురం మీటింగుల్లో పవన్ కళ్యాణ్ గారు పాల్గొని ఆ జనసందోహానికి పాల్గొని ఆ సభల్ని సక్సెస్ చేసిన విషయాల్ని, వార్తల్ని తూర్పుగోదావరి జిల్లాలో అంటే తూగోజీలో బాగా ప్రాచుర్యం పొందిన ఆంధ్రప్రభ పేపర్లో ఆ మీటింగ్ల యొక్క వార్తలు రాకుండా ఆంధ్రప్రభ పేపర్ను కొనేసావు. నువ్వు అంతకుమించి ఏం చేయలేవు. ఒక పేపర్ను కొనగలిగావు, కానీ మిగతా పేపర్లు అన్ని పేపర్లలో ఆ వార్త వచ్చింది, చూశారు, సంతోషించారు. ఒక్కటి మాత్రం తెలుసుకోరా ద్వారంపూడి, ఇది రెండు వేల పంతొమ్మిది కాదు, రెండు వేల ఇరవై నాలుగు. సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంది. సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా వార్తలు చాలా వేగ వేగంగా వెళ్తున్నాయి. నువ్వు ఊహించిన దానికన్నా నిన్న మీటింగు, పవన్ కళ్యాణ్ గారి మీటింగు రెండు చోట్ల, కాకినాడ రూరల్ కావచ్చు, పెద్దాపురం కావచ్చు, అన్ని టీవీ ఛానల్స్ వారు ప్రత్యక్ష ప్రసారం చేశారు, లైవ్ చూపించారు. అందరూ తెలుగు ప్రజలందరూ, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ చక్కగా చూసి ఆనందించారు. ఆ జనసందోహం చూసి, కేరింతలు చూసి చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఇక కూటమి గెలుపు ఖాయం, వైసీపీ ఓటమి ఖాయం అని ప్రజలు అనుకుంటున్నారు. నువ్వు ఒక ఆంధ్ర పేపర్లో వార్త రానివ్వకుండా పేపర్ను కొనేసినంత మాత్రాన ఆ వార్తను ప్రజల్లోకి వెళ్ళలేకుండా చేయలేవు కదా, చేయలేవని నిరూపితమైంది. ఎందుకంటే నీ ఒక్క ఒక్క ప్రభ కాదు, నీ సాక్షి ప్రభ కాదు, ఇప్పుడు ఎన్నో దినపత్రికలు ఉన్నాయో ఆ ప్రతి దినపత్రికలు కూడా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లు బాగా హైలైట్ చేసి రాశారు. ప్రజలు అందరూ కూడా ఆ వార్తల్ని చక్కగా చదువుకున్నారు, చదువుతున్నారు, చదువు చదువుకుంటారు కూడాను. కనుక ప్రతి వార్త పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో పాల్గొని ఆయన మాట్లాడిన ప్రతి పదము ప్రజలకు చేరుతుంది, చేరుకుంటుంది. ఒక్కటి గుర్తుంచుకోరా ద్వారంపూడి, ఆంధ్రప్రభ పేపర్లో పవన్ కళ్యాణ్ గారి వార్తలు రాకుండా చేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని, చరిష్మాని నువ్వు ఆపలేవు. ఆపగలను అనుకోవడం నీ మూర్ఖత్వం, ఇది సత్యం. అలాగే నీలాంటి మూర్ఖులు అరచేత్తో సూర్యుని ఆపగలను అనుకోవడం ఎంత భ్రమో, ఎంత అవాస్తవం. అలాగే పవన్ కళ్యాణ్ గారి చరిష్మాని, పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచితనాన్ని ఆపగ ఆపగలను అనుకోవడం నీ మూర్ఖత్వం. ఒరే ద్వారంపూడి, ఒక్కటి మాత్రం పక్కారా, నువ్వు సిద్ధంగా ఉండు. త్వరలో జైల్లో చెప్పుకూడు తినడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఇది చంద్రశేఖర్ రెడ్డి నీకు చెప్పేది. తెలుగు గమనించండి. ద్వారంపూడి యొక్క పిచ్చి వేషాలు గమనించని తెలుసుకోమని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.